హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. మేమైతే కనుమ రోజు మా అమ్మ వాళ్ళ నిమ్మ తోటలో అక్కడే వండుకొని తినాలి అని చెప్పి నేనే ప్లాన్ చేశాను అనమాట. అంటే తెలంగాణలో మొత్తం కజిన్స్, ఫ్యామిలీ అందరు కలిసి మంచిగా అందరూ అన్ని గ్యాస్ స్టవ్ అన్నీ తీసుకెళ్ళి అక్కడే వండుకొని తినడం నాకు చాలా ఇష్టము. ఇక్కడ చూసి చూసి మా సైడ్ ఏమో అంత తొందరగా ఎవ్వరు అంత బాగా కలవరు. బట్ నేనే అందరినీ పిలిచి మనం కూడా ఒకసారి మంచి అలా సరదాగా పొలాలలో తినేది వేరే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు రొటీన్ వండుకొని తింటాము. అసలు ఇక్కడ తెలంగాణ వాళ్ళు అంత ఫ్యామిలీ అంటే ఎంతమంది అన్నదమ్ముళ్ళు ఉంటే అంతమంది అన్నదమ్ముళ్ళు వాళ్ళ పిల్లలు అందరు కలిసి పండగప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మనం ఒకసారి కూడా చేసుకోలేదు అని చెప్పి నాకు బాగా ఇష్టం అన్నమాట అట్లా చేసుకోవాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్నా, బట్ కుదరలేదు. ఈసారి నేను కంపల్సరీ ఎట్లయినా సరే అందరినీ గ్యాదర్ చేయాలి అని చెప్పి మా కజిన్స్ను అందరినీ పిలిచి ఇక్కడ నిమ్మ తోటలో అయితే మేము కనుమ రోజు సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. అంటే నిజంగా అలా అందరితో సరదాగా మాట్లాడుకుంటూ తలా ఒక పని వేసుకొని సరదా సరదాగా మాట్లాడుకుంటూ వండుకుంటూ అసలు అలా అలా కొద్దిసేపు గేమ్స్ ఆడుకుంటూ, ఇంకా చెప్పాలంటే మా దగ్గర బ్లూటూత్ లేక సాంగ్స్ పెట్టడానికి లేక ఇంకా ఇంకా కొంచెం బ్లూటూత్ సాంగ్స్ ఉండి ఇంకెవరైనా చిన్నపిల్లలు డ్యాన్స్ వేసుకుంటే ఇంకా చాలా బాగుండు. మేము ముందు అనుకోలే, ప్లాన్ అప్పటికప్పుడు అనుకున్నా కాబట్టి నేను ముందు రోజు. సో ఇంకా బ్లూటూత్ అట్లా మ్యూజిక్ అట్లా ప్లాన్ చేయలేదు. అట్లా ప్లాన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మ మా చెల్లికి ఇచ్చిన పొలంలో నిమ్మ తోట నాటిందనమాట, 4-3 ఎకరాలలో. సో ఇది మొత్తం నిమ్మ తోట. ఇక్కడ పెద్ద వేప చెట్టు ఉంటుంది. సో ఆ వేప చెట్టు కింద అయితే మేము వంట చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట మొత్తము. నేను ఫస్ట్ ఎప్పటి నుండో అనుకుంటున్నా ఇట్లా వంట చేసుకోవాలి అని చెప్పి, ఎప్పుడు కుదరలేదు. బట్ నిన్న మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఇక్కడ పొయ్యికి అడ్డం రాకుండా ఉండడానికి మా ఆయన మా మరిది ఇద్దరు కలిసి వేప చెట్టుకు బొంత అడ్డంగా కడుతున్నారనమాట. గాలికి మంట ఆగదు కదా, అందుకోసమని. ఇక్కడ మా చెల్లెలు పాప, వైట్ డ్రెస్ పాప పొన్నుగాడు, ఇక్కడేమో మా బాబాయ్ పాప, మా బాబాయ్ వాళ్ళ కూతురు, వీళ్ళిద్దరు ఇక్కడ ఏదో మట్టి ఆటలు ఆడుకుంటున్నారు. తెలిసిందే కదా పిల్లలకి సిటీలో ఉంటేనేమో మట్టి దొరకదు, ఇక్కడ మా ఇంకా పొలం అంతా మట్టే, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని మట్టి ఆటలే ఆడతారు. ఇక్కడేమో వీళ్ళందరూ ఒక మా జోషి పక్కనున్న పాప ఒక్కతి చదువుతుంది, మిగతా ముగ్గురు సాఫ్ట్వేర్ చెల్లెళ్ళు అనమాట వీళ్ళందరూ. ఈ పింక్ డ్రెస్ వేసుకున్నామా మా ఓన్ సిస్టర్ ప్రసన్న, వీళ్ళు కజిన్స్ అనమాట. అంటే మా బాబాయ్ పిల్లలు, మా నాన్న వాళ్ళ మా నాన్న కజిన్స్ పిల్లలు, చిన్నాయన పెద్దనాయన పిల్లలు ఉంటారు కదా అట్లా.
ఇక్కడేమో మా నితీష్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకేమన్నా సాంగ్స్ పెడితే నేను ఎగురుతాను, ఏమన్నా సాంగ్స్ పెట్టండి అంటే ఏదో చిన్నగా సెల్లో పెడితే ఎగురుతున్నాడు. బ్లూటూత్ ప్లాన్ చేయలేదు, పల్లెలో ఎవరి దగ్గర లేదనమాట. మనం ముందు అనుకుంటేనేమో ఇంట్లో ఉంటాయి కదా, ఇక్కడ ఉన్నవన్నా తీసుకొని వచ్చేది, లేకపోతే మా చెల్లికి చెప్తే తీసుకొచ్చేది. బట్ ముందు అనుకోలేదు. బట్ చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మా ఆయన ఎప్పుడు ఈ పండగలకు రాడు. బట్ ఈ పండగకు మా ఆయన మా మరిది కలిసి మాట్లాడడం అంటే తెలంగాణలో చాలా క్లోజ్ ఉంటారనమాట. అంటే అక్క చెల్లెల హస్బెండ్స్ మంచిగా క్లోజ్గా కలిసి మాట్లాడుకోవడం, తినడం, అప్పుడప్పుడు కలవడం అట్లా. బట్ మా ఆయన మా ఇంటికి చాలా తక్కువ వస్తాడు. బట్ ఈసారి మాత్రం మంచిగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇక్కడ మాత్రం చికెన్ కోసం మా చెల్లెలు వాళ్ళ ఆనియన్స్ కట్ చేసినారు. సో ఒక గిన్నె పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ వీళ్ళు ఆనియన్స్ కోసినాక పచ్చిమిర్చి కోసడం మర్చిపోయినారు. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా పచ్చిమిర్చి కోయమంటే ఇంకా ఇద్దరు ఫాస్ట్గా పచ్చిమిర్చి కోస్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ చెల్లెలు వాళ్ళ ఇంట్లో పనిచేస్తారో లేరో కానీ ఈడ మాత్రం మా చెల్లెలు చాలా కష్టపడి అందరూ ఆనియన్స్ పచ్చిమిర్చి కోసినారు. ఇంకా చెప్పాలంటే ప్లాన్ చేసింది నేనే, కానీ నేనే ఏం పని చేయలే, ఒకే వీడియో తీసుకుంటూ తిరిగినాను అనమాట. మా చెల్లెలు వాళ్ళు ఆనియన్స్ కట్ చేసినారు, పచ్చిమిర్చి కట్ చేసినారు, వాళ్ళ బావ వండి పెట్టినాడు. నేను సగం, నేను సగం మా ఆయన చేస్తాం వంట. ఎక్కువ మా ఆయన చికెన్ చాలా బాగా చేస్తాడనమాట. సో ఈరోజు వీళ్ళందరికీ మా ఆయన గారి చేతి వంట చికెన్ కర్రీ అయితే టేస్ట్ చూపించేసినాము. సో నేనైతే అన్ని తిరుగుకుంటా, తోట అంతా తిరుగుకుంటా వీడియో తీసుకుంటా కూర్చున్నాను అనమాట. ఎప్పుడు చికెన్ బాగా చేస్తాడు మా ఆయన. సో నేను అన్నీ తయారు చేసి పెడితే మంచిగా చేసిండు, చాలా బాగుంది చికెన్ అయితే, చాలా బాగా చేసిండు. ఇలా కజిన్స్తో అందరితో కలిసి మొత్తం ఫ్యామిలీతో, అసలు ఇప్పుడు ఆర్థిక సంబంధాలు తప్ప, అంటే మా వాళ్ళు, మా అన్న, మా అన్న పిల్లలు, అలాంటివి, మా అన్న పిల్లలే కదా, మా తమ్ముడి పిల్లలే కదా అనేది చాలా తక్కువ అయిపోయిందన్నమాట. సో ఇలాంటివి కొన్ని కొన్ని ఏదైనా శుభకార్యాలు అన్నప్పుడు అలాంటప్పుడన్నా కొన్ని కొన్ని పంతాలు అలాంటివి వదిలేస్తే కొంచెం మన వాళ్ళు, ఇప్పుడు మనకు డబ్బులు మాత్రమే ఉంటాయి, డబ్బులే కావాలనుకుంటే కొన్ని కొన్ని వదిలేసుకొని ఉంటే పోని బంధాలు బంధుత్వాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కొంచెం మనకు బంధాలు ఇంపార్టెంట్ అనిపిస్తుంది, డబ్బులు కూడా ఇంపార్టెంటే, కానీ పూర్తిగా బంధాలు వదిలేసి ఓన్లీ డబ్బే కావాలి అనుకుంటే మాత్రం పూర్తిగా డబ్బులోనే సంతోషం ఉంది అనేది నా ఉద్దేశం అయితే కాదు. సో ఏమన్నా గొడవలు అట్లా ఉన్నా కూడా కొంచెం కొన్ని ఏండ్ల తర్వాత అయినా కొంచెం ఆ గొడవలు, పంతాలు, పట్టింపులు ఆ కొద్దిసేపే, తర్వాత చూసుకుంటే ఏం ఉండదు, దానివల్ల ఉపయోగం కూడా ఉండదు అనమాట. అది నా ఉద్దేశం. ఇక్కడైతే 5 మంది అక్క చెల్లెలకు కానీ ఒకటే తమ్ముడు అనమాట. ఈడు మా పెద్దిరాటి పెదనాన్న కొడుకు, అంటే మా నాన్న కజిన్ కొడుకు. బట్ మా నాన్న అన్నదమ్ముళ్ళ ఒక కొడుకేమో లండన్లో ఉన్నాడు, ఇంకో కొడుకేమో మా బాబాయ్ కొడుకు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఈడ మా ఓన్ కజిన్ అంటే మా నాన్న అన్నదమ్ముల పిల్లలైతే నేను మా చెల్లెలే. వాళ్ళు ఒక ఆమె మా పెద్ద పెద్ద నాన్న పిల్లలేమో ఒక ఆమె హైదరాబాద్లో ఉంది, ఒక ఆమె సింగపూర్లో ఉంది. ఇంకా రెండో పెదనాన్న పిల్లలు అదే ఒక కొడుకు లండన్లో ఉన్నాడు, ఒక బిడ్డ హైదరాబాద్లో ఉంది. ఇక మేము మూడు, మా నాన్న మూడో వాళ్ళం మేమిద్దరం. నాలుగో వాళ్ళు కూడా ఒక పిల్ల ఎక్కడో ఇంజనీరింగ్ చదువుతుంది బాగా అదర్ స్టేట్లో, బాబేమో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. సో ఇక్కడైతే అందరు సరదాగా మాట్లాడుకుంటున్నారు, బాగా ముచ్చట్లు వేసుకుంటున్నారు. అందరికి కూడా చాలా ఎగ్జైట్గా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చెప్పాలంటే ఇంకా మా ఓన్ కజిన్స్ ఇంకా అందరూ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండు అనిపించింది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా చికెన్ కర్రీ తర్వాత తిరువాత అన్నంకైతే పెట్టేసినాము. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. మీ ఫ్యామిలీలో కూడా మంచి ఇలా అందరు కలిసి చేసుకొని సరదాగా మాట్లాడుకుంటే ఆ ఫీలింగే వేరు. నాకు తెలంగాణ కల్చర్లో బాగా నచ్చేదంటే ఇదే అన్నమాట. తర్వాత మా పొన్ను బర్త్డే కనుమ మరుసటి రోజు అయితే నేను కనుమ రోజు మా ఈవినింగ్కే మా ఆయనకు మీటింగ్ ఉందని కరీంనగర్ వెళ్ళాలి అన్నాడని నేను కనుమ రోజే సెలబ్రేషన్ చేసినాను అనమాట. కనుమ మరుసటి రోజు అయితే అంటే ఈ వీడియో రిలీజ్ అయ్యే రోజు మా పొన్ను బర్త్డే అనమాట. ఇక్కడ నుండి ఒరిజినల్ ఆడియో పెడుతున్నాను.
ఏ పొన్ను ఇప్పుడు వస్తున్నాయి.
చూడు పొన్ను, చూడు పొన్ను.
కొంచెం వెనక్కి జరుగు, మీకు కొంచెం వెనక్కి జరుగు.
కట్ చేయను అన్న. Reverse reverse.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you పొన్నుగాడు, happy birthday to you. వెరైటీగా ఉంది కదా పొన్ను నిమ్మ తోటలో.
హాయ్.
గంట పెట్టండి. ఏ సూపర్
సూపర్.
అక్కకు పెట్టు, జోషి అక్కకు పెట్టు, అక్కకు పెట్టు.
తీసుకో తీసుకో అట్లా పైన తీసుకో.
పొన్ను ఫోన్ వైపు చూడు. పెడతది.
ఫోన్ ఇటు చూడు.
అయిపోయింది అయిపోయింది. సమ్మెక్కకు పెట్టు. ఈ పక్క సమ్మెక్కకు పెట్టు.
సమ్మికి పెట్టినానా?
ఏ ఎగతాళి
సమ్మికి పెట్టరు.
ఆ పెట్టు, ఆ పెట్టు, తీసుకున్నాను. అట్లా ఫోటోది <laughs>
పెట్టవే.
ఇచ్చే ఇచ్చే.
ఇద్దరు కలిసి పెట్టారే.
బాగా
బాగా కూర్చోపోవ. ఎవరు బాగా కేక్ మీద.
మరి తీసుకోపోమే బాగా ముగ్గురు.
నేను ఇస్తా అంట వాడు. టవల్స్ తీసే.
కేక్ తినమాకు, నెక్స్ట్ నోట్ కాడ పెట్టుకో.
జోషి ఈ ఫోన్కి వెళ్ళి చూడు.
నీకే సరిపోయేది అది.
కొంచెం పెద్దమ్మకి పెద్ద.
అది నీకే సరిపోయింది.
పెట్టు పెట్టు పెట్టు. నువ్వు తినిపిరా.
పెట్టండి. ఏ నీకు కూడానే తిండి పోతు. ఇటు చూడు జోషి, జోషి ఇక్కడ చూడు. పెట్టు, వానికి పెట్టండి. అన్నకు పెట్టు, అన్నకు పెట్టు, నితీష్ అన్నకు పెట్టు. చాకేది బా తినడం చూడు. పెద్దనాన్న ఫోన్ చేస్తున్నాడు అక్క.
మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ఇంకా దేని మీద లేదు ఫోన్.
అక్కడ చూడు కెమెరా.
ఇటు చూడు, ఇటు చూడు నాన్న. తిను.
వద్దంట ఊరికట్ట నోటికాడ పెట్టు, యాక్టింగ్ చేయి.
ఊరికే అటు పెట్టుకో. అటు పెట్టుకుని అటు పెట్టుకో చాలు.
ఇక్కడ చూడుమా. ఇట్లా ఇట్లా జరుగుతాయి, ఇట్లా కింద కూర్చున్నాయి అమ్మి. జరుగు. ఇంకా ముందర రా, కొంచెం ముందర రా, ఏం కాదు, ఇట్లా కూర్చో.
నేను కొన్ని సపరేట్.
అరే అరే రేపు పొద్దునంగా నీ పరిస్థితి ఏంద్రా? 6 మంది ఉన్నారు.
కానీ కానీ కానీ.
5 మంది ఉన్నారులే, 5 మంది. నువ్వు ఫొటోస్ అన్ని నాకు పంపించాలి పవన్ అడిగి పోయినా.
ఇటు చూడు, ఇటు చూడు సిసి.
స్మైల్ భలే ఉంది ఫోటో.
నువ్వు కొంచెం ఇటు చూడురా.
స్మైల్ స్మైల్.
ఊరికి అటు పెట్టుకో.
మంచిగా ఉంది, భలే వస్తుంది ఫోటో తెలుసా?
నువ్వు ఇటురా తేజు. ఇటు చూడురా.
మరి లైటింగ్ కూడా.
ఇప్పుడు నేను తెమ్మనింది కడగనీకి.
ఆయన పెద్ద కొట్టినారు, ఆమెను గుద్ది పెట్టినారు.
నువ్వు గట్టి కొడతావు, పడుకుంటారు వాళ్ళు. పటా పటా కొడతావు, పొన్నులే ఎగు. కడుక్కోరా, ఈజీరా. మీ తమ్ముడు నిన్నే చెప్తాడు, నువ్వు వంగాల్సిందే. వంగి పెడుతున్నాడు. వాడు మళ్ళీ నిన్నే చెప్తాడు. ఒరే, నువ్వే రే, నువ్వే. వాడే వంగి కాలు పెట్టి మరి వచ్చినాడు.
ఏ అంత గట్టిగానా?
ఎందుకు కొట్టినావు గట్టిగా? నువ్వే గట్టి కొట్టింది. ఎందుకు మట్ట కొడుతున్నాడు?
అంతే వాళ్ళు.
అమ్మని కొడుతున్నారని.
ఏం నాకు అంత మే అంత బాడీకి అయ్యట్లు ఏమవుతాయి? ఓవర్ యాక్షన్ చేస్తుంది.
జస్ట్ ఆట గట్టి కొట్టను.
ఇదంతా నిమ్మ తోటలో ఉన్న కలుపు అన్నమాట. నిమ్మ తోటలో కొంచెం క్లైమేట్ కూడా బాగా ఎండ లేకుండా కొంచెం లైట్గా అప్పుడప్పుడు కొంచెం ఎండ కొంచెం మంచిగా వెదర్ వస్తుంది కదా, అట్లా వస్తుందన్నమాట. ప్రశాంతంగా తిన్న తర్వాత నేనైతే ఫుల్గా తిన్నాను చికెను. అన్నం కంటే చికెన్ ఎక్కువ తిన్నా. మా ఆయన బాగా చేసిండు. మటన్ నేను చేసింది నాకే నచ్చలే. ఎందుకు కొన్ని టైమ్స్ అసలు ఎంత బాగా చేసినా అటర్ ఫ్లాప్ అవుతాయి అన్నమాట. సో అందుకే నేను ఆల్మోస్ట్ మా ఆయన వంట చెయ్యి అంటే వెజ్ కర్రీలు ఎట్లయినా చేస్తా, బిర్యానీలు చేస్తా, కానీ నాన్ వెజ్ చేయాలంటే భయము, మా ఆయన చేసినట్టు కుదరదని. మా జోషి ముందే చెప్తుంది, మమ్మీ చికెన్ చేసేపాటైతే నేను తినను, నువ్వు చేస్తేనే నేను తింటా డాడీ అని. ఏంటో అది బిర్యానీలు బాగా కుదురుతాయి, మళ్ళా కర్రీలు ఎందుకో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. సో ఈరోజు మటన్ కర్రీ కూడా అట్టర్ ఫ్లాప్ అయింది నేను చేస్తే. ఇంకా నేను మా చెల్లెళ్ళందరికన్నా ఎట్నో మా ఆయన చేయి పడింది కాబట్టి అది మంచిగా ఉంది. నేను కూడా ఉట్టి చికెనే తిన్నా, చిన్న చిన్నగా కట్ చేసింది మా మమ్మీ, అందుకు మంచిగా ఉంది కర్రీ కూడా. మా ఆయన చేయి పడితే అది మంచిగా వస్తుంది. తిన్న తర్వాత ఇంకా నిదానంగా అలా పొలంలో నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. మా ఆయన అంటే రోజు పొలాలలోనే తిరుగుతాడు కాబట్టి ఆయన పెద్ద ఎగ్జైట్ కాలేదు, ఎందుకంటే ఏజీబీఎస్సీ కదా. సో రోజు వరి పొలాలు చూసుకొని వెళ్తాడు కాబట్టి నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇక దీని తర్వాత అయితే నాకు ఇంకా ఉండాలనిపించింది, కానీ మా ఆయన ఇంకా మళ్ళీ కరీంనగర్కి వెళ్ళాలి అని తీసుకొచ్చేసిండు. ఇక వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మేమైతే కరీంనగర్కి స్టార్ట్ అయినాము ఈవినింగ్ 4 o'clockకి. 4 o'clockకి కరీంనగర్ స్టార్ట్ అయితే మేము నైట్ 1:30కి వచ్చినామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇవన్నీ పొలాలు, జొన్న వేస్తారు, తర్వాత శనగ వేస్తారు. ఇవన్నీ సుద్దపల్లె రోడ్ అని ఆళ్ళగడ్డకు వెళ్ళే రోడ్లో ఇవన్నీ శనగ పొలాలు అన్నమాట. సో ఇంకా మేమైతే బయలుదేరి వచ్చేసినాము. సో కనుమ రోజు బయలుదేరినాం కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు. నేను ట్రాఫిక్ ఉంటుందేమో అని భయపడినాను, ఇక దాని తర్వాత పరిస్థితి ఏమో కానీ. సో ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.